ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇప్పుడు ఫ్రైడే మధ్యాహ్నం భోజనం ఏమేమి చెప్తాను చూడండి. అంతకుముందు చ- అన్నదాత ఉండారు. అన్నదాత వచ్చేసింది కోలార్ ఇంకా మంజుల అని చెప్పేసింది. వాళ్ళ కొడుకుకి వికాస్కి మంచి జాబ్ సిక్కాల బెంగళూరులో అని చెప్పేసి ఇప్పుడు అన్నదానం చేసినారు మన ఆశ్రమానికి. ఆ, ఏమేమి చేసినామో చెప్తాను చూడండి. మంజు, ఇది ఒబ్బట్రా, ఇది పాలు పాలు ఒబ్బట్టు, కాయ ఒబ్బట్టు చేసేదానికి కొబ్బరి వేసి పాలు చేసింది. అది హెల్త్కి అది మంచిది అని మేము బెల్లం వేసిండేది చాలా చేపిస్తాము. మజ్జిగ, మసాలా సాంబారు, శనగలు, వంకాయలు, ఉర్లగడ్డలు మసాలా సాంబారు, ఉడుకుడుకు ముద్ద హెల్త్కి మంచిది, ఉడుకుడుకు రైస్, వైట్ రైసు, అప్పులము, తాంబూలం. ఎన్నిరా పరిస్నా
ఆత్మ.
నేను ముద్దు ఇచ్చిరా నిలబెట్ట పక్కినా.
ఫ్రెండ్స్ చూడండి, పానకం అయితే కప్పులో వడ్డిస్తున్నారు అత్తమ్మ. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు కావాలంటే ఇప్పుడు తినచ్చు, లేదంటే ఎత్తి పెట్టుకుని తర్వాత తింటారు. అందుకోసం సపరేట్గా పానకం అయితే కప్పులో ఇస్తున్నామండి.
అమ్మ కొబ్బరి.
కోలార్ నుండి మంజులక్క గారండి మన ఆశ్రమంలో ఈరోజు అన్నదానం. వారి అబ్బాయి వికాస్కి బెంగళూరులో మంచి జాబ్ రావాలని ఆశ్రమంలో అన్నదానం చేపిస్తున్నారండి ఈరోజు. అందరూ వికాస్ని అయితే ఆశీర్వదించండి, మంచి జాబ్ రావాలని.
వికాస్, నీకే ఆ శ్రీకృష్ణ భగవానుడు ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు నూరేండ్లు చల్లగా పెట్టి నీకు సుఖ సంతోషాలు ఇచ్చి మంచి జాబ్ చిక్కాలని, జాబ్ వస్తుంది. ఆశీర్ అన్న- అమ్మ ఆశీర్వా అన్నదానం చేసిన ఆ- ఆశ్రమానికి ఖండితంగా నీకు మంచి జాబ్ వస్తుంది వికాస్. అందరూ అవతారులంతా కూడా ఆశీర్వదించినారు, ఇప్పుడు ఆశీర్వదిస్తారు. మంజులకు అన్నదాత చెప్తాను. అన్నదాత సుఖీ భవ.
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 శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
ఆ, ప్రే- ఆ, ఆ, మంజులాకి ఆ శ్రీకృష్ణ భగవానుడు ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు అన్నీ ఇచ్చి నువ్వు నిండు నూరేళ్ళు చల్లగా కాపాడాలని, వాళ్ళ వికాస్ కూడా మంచి జాబ్ సిక్కాలని ఆశీర్వదిస్తున్నాము. అవతాతలంతా కూడా ఆశీర్వదిస్తారు చూడండి.
మా వికాస్కు మంచి జాబ్ రావాలని ఆశీర్వదించండి మా.
మంచి జాగా చిక్కాలప్ప. మా అమ్మ కడుపు నిండికి పెట్టిందప్ప మా అమ్మ, మా అమ్మ.
మంచి జాబ్ రావాలా అని చెప్పి ఆశీర్వదించండి. ఆమా. ఇప్పుడైతే అవ్వ దగ్గరికి అయితే వెళ్దామండి.
అమ్మ వికాస్కి మంచి జాబ్ సిక్కాలని ఆశీర్వాద్ భీమా.
ఇంకా నీకు మంచి ఉద్యోగం రావాలప్ప, మంచి ఉద్యోగం వచ్చి హాయిగా చల్లగా బతకాలప్ప. నువ్వు నూరేండ్లు ఆయుష్మంతుడయ్యి మంచి ఉద్యోగం వచ్చి మంచి పేరుగా బతికి మీ అమ్మ మీ నాయన్ని సంతోషపెట్టి హాయిగా ఉండాలని ఆ కృష్ణ పరమాత్మ వేడుకుంటూ ఉండామప్ప.
ఫ్రెండ్స్ చూడండి, అవతార్లు అంతా ఇప్పుడు భోజనం చేస్తారు. వడ్డించినాము, ఏమేమి వడ్డించినాము అని వేణు చూపిస్తారు. ఇప్పుడు అవతార్లు కూడా చెప్తారు. మంజు చాలా thanks రా, ఆశ్రమానికి అను అన్నదానం చేసిందానికి చాలా హ్యాపీగా ఉంటాము, అందరూ భోజనం చేస్తూ ఉంటాము. ఈ మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.
మా నమస్కారం చేసుకొని తిన్నాను మా భోజనము. ఇంకా అవ్వ కూడా ఇక్కడ తింటున్నారండి. పాలు బొట్టు తింటున్నారు అవ్వ. ఎలానో ఆఫ్ చేస్తా.
కరెక్ట్ విషయం.
మంజుల అక్క భోజనం అయితే అవ్వాతాతలు చేస్తున్నారక్క చూడండి. Thanks అక్క మన ఆశ్రమంలో అన్నదానం చేపించినందుకు. సోము చెప్పు సోము నువ్వు.
ముద్ద అన్నమ ఉబ్బల అత్తపన్న మంచిలో ఆకొక అప్పలాలు అమ్మ పెడతాను.
సరిపా సూపర్. ఇది వచ్చేసి పానకం అండి.
పనులు.
పాలు ఒబ్బటికి ఒబ్బటికి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు తినేవాళ్ళు తినచ్చు, లేదంటే తర్వాత ఎత్తి పెట్టుకొని కూడా తింటారండి. అందుకే పానకం వచ్చేసి సపరేట్గా కప్లో అయితే వేసామండి. తాత మీరు చెప్పండి అయిపోద్దు.
అంతా బాగా
అంతా బాగుంది. ఏముంది?
ఆలుగడ్డ చారు, రైస్, పూరి, పానకం,
పానకం, మజ్జిగ ఉంది, అరటిపండు, అంటిపండు,
అరటిపండు, మజ్జిగ, అరటిపండు, అప్పడం.
అప్పలము. తినండి తాత. కామాక్షమ్మ ఎట్లుంది? కామాక్షమ్మ ಚೆನ್ನಾಗೈತಾ?
ಚೆನ್ನಾಗೈತಣ್ಣ. ನೀನು ಊಟ ಮಾಡು.
మేము తింటాం తినమా. జయలక్ష్మమ్మ ఎట్లుందమ్మా?
ఊపా అంతా బాగుండదు. ఉడుకుడుక సంగటి, శనగలు మసాలా సారు, పూరి, పాలు ఒబ్బట్టు, వైట్ అన్నము, అంటిపండు, అప్ అప్పళము, తాంబూలం. అమ్మ అమ్మ పెట్టిండారపా, సంతోషంగా తింటా ఉండాము ఉడుకుడక.
ఆమా.
ఆడ జయలక్ష్మమ్మ చెప్తా ఉన్నారు, మీరు <laughs> చెప్తా ఉంటే ఎట్లా? మీరు ఫస్టే అడగాలి కదా నేను చెప్తాను అనేసి. మీరు నేను చెప్తాను అంటే నేను మిమ్మల్నే చూపిస్తా ఫస్ట్.
ఆయన చెప్తా ఉంటే
పాపం రోజు చెప్తా ఉన్నారు కదా, ఇప్పుడు రెస్ట్ ఎత్తుకొని నేను వదులుతాను.
ఏమేనా ఏమైనా
తాత ఎట్లుంది తాత?
అయ్యా బాగుందయ్యా.
తాత.
బొబ్బట్టు, పావసము, అంటిపండు, సంగటి, అప్పలము, అన్నము, తాము మస్తుగా పెట్టిండారా.
తాత. తాత.
మా అమ్మ కట్టు నిండుకు భోజనం పెట్టిండారయ్యా.
తాత. లక్ష్మమ్మ ఎట్లుంది లక్ష్మమ్మ?
బురుకుడుకు ముద్ద, బ- బఠానీ చారు, అంత మసాలా చారు, తెల్లన్నము, పూరి, పా పానకము, అంటిపండు, ఒక్క ఆకు, అప్పడము, మజ్జిగ అంతా వడ్డించిండారు.
ఆమా. ఆమా.
మధ్యాహ్నం భోజనము అమ్మోళ్ళు తింటా, అమ్మను తింటా ఉండారు, మేము తింటా.
ఆమా.
మౌనా మౌనా.
మునమ్మ ఎట్లుంది మునమ్మ?
ఏ బాగుందయ్యా. ఉడుకుడుకు ముద్దకి చారుకి బొంబాటగా ఉంది.
ఆమా.
పాలు పాయసం అంటే చాలా ఇష్టం మాకు.
అవునమ్మా. ఆమా.
ఇది వైట్ రైసు,
హెల్త్కి లాగా చాలా మంచిది మా బెల్లం కదా.
ఆమా.
అంటిపండు, మజ్జిగ, అప్పడం చాలా బాగుందయ్యా.
ఆమా. ఓకే ఓకే అమ్మా.
అమ్మోళ్ళు తింటా ఉండారు, మేము తింటా ఉంటామయ్యా.
చూశారు కదండి, శుక్రవారం మధ్యాహ్నం భోజనం అయితే భోజనం ఇలా అండి. మధ్యాహ్నం భోజనము అవ్వ తాతలు అందరూ భోజనం చేస్తున్నారండి. Thank you so much అండి మన ఈ వీడియో చివరి వరకు చూసినందుకు.
మజ్జిగ
అలాగే మీరు కూడా అందరూ ఆశీర్వదించండి మంజులక్కనైతే. వాళ్ళ అబ్బాయికి మంచి జాబ్ రావాలి బెంగళూరులో అనేసి అందరూ ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నామండి.
కొంచెంగా అన్నం వేసి మజ్జిగ
Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు.
కొంచెమైనా చాలు.
కలమా.